కేంద్రంలో ఉన్న బీజేపీతో ఆంధ్రప్రదేశ్ ఉన్న వైసీపీ టీడీపీ ఒత్తులు పెట్టుకున్నాయని దానివల్లే వల్లే అభివృద్ధి జరగలేదని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల అభిప్రాయపడ్డారు ఆమె నెల్లూరులో కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రత్యేక హోదా పేరుతో రెండు పార్టీలు ఆంధ్ర ప్రజలను మోసం చేశాయని ఆమె ఆరోపించారు ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యామ్నాయ పార్టీ కాంగ్రెస్ మాత్రమేనని ఆమె తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి రఘువీరారెడ్డి డిసిసి అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు బీజేపీ పార్టీతో వైసీపీకి గాని టీడీపీకి గాని ఉన్న పొత్తుల వల్ల వారికి బానిసలుగా తయారయ్యి వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్నారు తప్పితే రాష్ట్ర అభివృద్ధి చేయాలి అన్న ఇంగితం లేకపోయింది తెలుగుదేశం పార్టీకైనా అటు వైసీపీ పార్టీకైనా మన రాష్ట్రం విడిపోయే నాటికి కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ ఐదు సంవత్సరాలు ఇస్తామంటే లేదు బిజెపి పార్టీ అయితే పది సంవత్సరాలు ఇస్తుంది అన్నారు బిజెపి పార్టీ పది సంవత్సరాలు ఇస్తుంది అని అదే నిదాన్ని నినాదంతో ఎలక్షన్లకు కూడా పోయా ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట పది సంవత్సరాలు ప్రత్యేక హోదా సరిపోదు పదహైదు సంవత్సరాలు ఇవ్వాలి అన్నారు ప్రత్యేక హోదా కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాను అన్నాడు ఆఖరికి పొత్తు పెట్టుకున్నాడు ఇచ్చిన మంత్రి పదవులు అన్ని తీసుకున్నాడు కానీ ప్రత్యేక హోదా తెచ్చాడా అంటే పొత్తు పెట్టుకొని ప్రత్యేక హోదా తెలియదు కానీ మంత్రి పదవులు అనుభవించారు బీజేపీతో దోస్తి కొనసాగించారు బీజేపీకి బానిసలుగా పనిచేశారు ఆఖరికి ప్రత్యేక హోదా గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టాడు చంద్రబాబు గారు వాళ్ళని జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు అది ఆ పాత ఐదు సంవత్సరాలు ఆ రోజుల్లో జగనన్న గారు ముఖ్యం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ఆ రాజు ఆ రోజుల్లో ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ప్రతిరోజు మాట్లాడాడు ప్రత్యేక హోదా గురించి ప్రతిరోజు రాగం తీశాడు ప్రత్యేక హోదా గురించి నిరాహార దీక్షలు కూడా చేశాడు జగనన్న గారు ప్రత్యేక హోదా గురించి ఇంకొక మాట కూడా అన్నారు మూకుమ్ముడిగా అందరు ఎంపీలం రాజీనామా చేద్దాం ఎప్పలందరూ రాజీనామాలు చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని టీడీపీ పార్టీని సవాలు చేసిన మహానాయకుడు మహా ప్రతిపక్ష నాయకుడు జగనన్న గారు మరి ఏమైంది జగనన్నగారు గారు ముఖ్యమంత్రి అయినాక ఏమైంది జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడిన వాళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా వస్తే మనకు ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి మనకు ఇన్సెంటివ్స్ వస్తాయి రాయితీలు వస్తాయి పరిశ్రమలు పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి ఇన్ని అవసరాలు ఇన్ని అవసరాలు తీరుతాయి మన రాష్ట్రం బాగుపడుతుంది అని ప్రత్యేక హోదా కోసం కొట్లాడిన వాళ్ళు అధికారం రాగానే ప్రత్యేక హోదాను పూర్తిగా పక్కన పెట్టేశారు